ఈరోజు ఈ నబీ షేక్ నబీ షాపు దివ్యాంగుడు నష్టపోయారు. ఈ ఈ ఇతనికి తెలుగుదేశం పార్టీ తరఫున లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నాం ఇప్పుడే. అదేవిధంగా తండా జారీ భాషకి పంచర్ షాప్కి యాభై వేలు, రంజాన్ వలి బైక్ షాప్కి యాభై వేలు.
సుబాని సరిగ్గా పెట్టు సుబాని.
ఇది ఈరోజు తక్షణం కూడా ఆర్థిక సాయం చేసి రేపు జూన్ నాలుగు తర్వాత మొత్తం ఎంత నష్టం జరిగిందో అంత నష్టాన్ని ఈ కుక్కల దగ్గర వసూలు చేసి మొత్తం వాళ్ళకి చెల్లించే బాధ్యత యరపతినేని శ్రీనివాసరావు తీసుకుంటాడని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మేము పార్టీ పరంగా ఆదుకోవడమే కాకుండా ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళని తప్పకుండా ఆదుకుంటాం, వీళ్ళకి పునరావాసం కల్పిస్తాం, మళ్ళీ ఆర్థిక సాయం చేసి షాపులు కూడా పెట్టిస్తాం. తెలుగుదేశం పార్టీ కాయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న నేను ఈ ఎన్నికల్లో ఏడోసారి అందరి ఆశీస్సుతో నేను పోటీ చేశాను. అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఆయన కూడా పోటీ చేశారు. ఇద్దరికి మంచి మెజార్టీ తీసుకురావడానికి అందరూ బాగా పనిచేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల మూడు పార్టీల కూటమిగా నేను అభ్యర్థిగా నిలబడ్డాను. బాగా మా వాళ్ళందరూ కూడా బాగా పనిచేశారు. ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులైతే గురజాల నియోజకవర్గంలో వాళ్ళు సొంతంగా ఎన్నికల్లో నిలబడితే ఎలా పనిచేశారు, అలా అరమరికలు లేకుండా పనిచేశారు. నేను వాళ్ళందరికీ కూడా పేరు పైన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మేము అధికారంలోకి వస్తాం. ఈ మూడు పార్టీల కలయికతోని నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తుపెట్టుకుంటాం. నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ వెళ్ళాం నేను కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళ అరాచకాలు మాత్రం శృతిమించినాయి. శృతిమించిన అరాచకాలకి అడ్డుకట్ట వేస్తాం. జూన్ నాలుగు తర్వాత యరపతినేని శ్రీనివాసరావు మార్కు రాజకీయం చూస్తారు గురజాల నియోజకవర్గంలో. అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి బాధిత కుటుంబాలకి పూర్తిగా భరోసా ఇస్తున్నాం, ఆదుకుంటాం. ఎక్కడ కూడా మానసికంగా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన పని లేదు. నేను ఒక తంగెడ గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. అది వాళ్ళ కడుపు మంట.